హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియో వచ్చేసి గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి,వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్ మీద Part eight చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ Part nine ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే గిరిజనుల యొక్క సాంప్రదాయ నృత్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ రేలా నృత్యం. ఫ్రెండ్స్, ఇక్కడ రేలా నృత్యాన్ని రేలాట అని కూడా పిలుస్తారు. అయితే కోయ తెగలో మహిళలు ఈ నృత్యం చేయడం జరుగుతుంది, ఓకేనా? అంటే గిరిజనులలో వచ్చేసి కోయ తెగలు మహిళలు, అంటే ఈ కోయ తెగలలో మహిళలు ఈ నృత్యం చేస్తారు. మరి ఈ నృత్యంలో రేలపాట అనేది చాలా కీలకమైనది, ఓకేనా? లయకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ రేలపాటలో లయకు ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది, ఓకేనా? వీరి సాంప్రదాయ నృత్యం అంటే గిరిజనుల యొక్క సాంప్రదాయ నృత్యం వచ్చేసి రేలా నృత్యం. ఇది కూడా ఎవరు చేస్తారు అంటే కోయ తెగలో వచ్చేసి మహిళలు ఈ నృత్యం చేయడం జరుగుతుంది. దీనినే రేలాట అని కూడా పిలవడం జరుగుతుంది, ఓకేనా? తెలంగాణలో ఎల్లమ్మ, మైసమ్మ మరియు పెద్దమ్మలను గ్రామ దేవతలుగా పూజించే పూజారులు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆసాదులు. మరి ఈ ఆసాదులు ఆసాదుల కథలలో జవికి, చేడిక వాయిద్యాలను ఉపయోగించడం జరుగుతుంది, ఓకేనా? ఈ కథలలో అంటే ఆసాదుల యొక్క కథలలో జవికి, చేడిక ఈ రెండు వాయిద్యాలను కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఈ ఎల్లమ్మ, మైసమ్మ మరియు పెద్దమ్మలను గ్రామ దేవతలుగా పూజించే పూజారులు వచ్చేసి ఇక్కడ ఆసాదులు. గరుడాచల భాగవతం క్రింది వాటిలో ఎవరిచే చెప్పబడుతుంది? ఆన్సర్ ఆప్షన్ వన్ యానాదులు. అయితే ఈ యానాదులు చెప్పడం వల్లనే ఈ గరుడాచల భాగవతానికి మరొక పేరు ఏమొచ్చింది అంటే యానాది భాగవతం, ఓకేనా? యానాది భాగవతము అన్న గరుడాచల భాగవతము అన్న ఈ రెండు కూడా ఒకటే. అయితే ఇందులో అంటే ఈ యానాది భాగవతంలో చెంచులక్ష్మి చిత్రకథను అత్యంత రమ్యంగా చెప్పడం జరుగుతుంది. అయితే ఈ భాగవతంలో వచ్చేసి నృత్యం చేస్తూ కథాగానం చేయడం జరుగుతుంది, ఓకేనా? నృత్యం చేస్తూ కథాగానం చేస్తారు. గుస్సాడి నృత్యంకి సంబంధించి సరికాని వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బి మరియు సి. ఒక్కసారి ఈ టూ ఆప్షన్స్ చూసినట్టయితే బి వచ్చేసి ఈ నృత్యాన్ని అంటే ఈ గుస్సాడి నృత్యాన్ని గోండు జాతి వారు ఆషాఢ మాసంలో అమావాస్య రోజున ప్రదర్శిస్తారు. ఇక్కడ ఏమనిచ్చారు? ఈ గుస్సాడి నృత్యం వచ్చేసి గోండు జాతి వారు ఆషాఢ మాసంలో అమావాస్య రోజు చేస్తారు అని ఇవ్వడం జరిగింది కదా. కానీ ఇక్కడ అమావాస్య రోజు కాదండి, పౌర్ణమి రోజు, ఓకేనా?
ఈ పౌర్ణమి రోజు ప్రదర్శించడం జరుగుతుంది. కానీ ఇక్కడ అమావాస్య ఇవ్వడం కాబట్టి ఇచ్చారు కాబట్టి రాంగ్ అవుతుంది. ఇక తర్వాత సి చూసినట్టయితే ఈ నృత్యాన్ని గోండు తెగకు చెందిన స్త్రీలు పురుషులు ప్రదర్శిస్తారు. ఇక్కడ ఈ గుస్సాడి నృత్యం వచ్చేసి గోండు తెగకు సంబంధించిన స్త్రీలు పురుషులు చేస్తారు అని ఇవ్వడం జరిగింది కదా, ఇది కూడా రాంగ్. ఎందుకంటే ఇక్కడ ఓన్లీ పురుషులు మాత్రమే చేస్తారు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ గుస్సాడి నృత్యం వచ్చేసి పురుషులు మాత్రమే ప్రదర్శిస్తారు. కానీ ఇక్కడ ఏమని ఇచ్చారు? స్త్రీలు మరియు పురుషులు అని ఇవ్వడం జరిగింది కాబట్టి ఇక్కడ రాంగ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా సరికాని సెంటెన్సే కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఏంటి మరి? ఫోర్, బి మరియు సి. ఒక్కసారి కరెక్ట్ సెంటెన్స్ అయిన ఏ చూసినట్టయితే ఈ నృత్యం అంటే గుస్సాడి నృత్యం ఎక్కువగా ఆదిలాబాద్ జిల్లాలో కనిపిస్తుంది. ఎక్కువగా మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఎక్కడ ఏ జిల్లాలో కనిపిస్తుంది అంటే ఆదిలాబాద్ జిల్లాలో. ఓకేనా? ఒగ్గు కథను జాతీయ స్థాయిలో ప్రాచుర్యం తెచ్చిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, మిద్దె రాములు. అయితే ఈ ఒగ్గు కథను జాతీయ స్థాయిలో ప్రాచుర్యం తెచ్చిన వ్యక్తి వచ్చేసి మిద్దె రాములు. కానీ ఇతనితో పాటు ఇంకొక వ్యక్తి కూడా చాలా కృషి చేశారు. ఎవరు అంటే చుక్క సత్తయ్య. ఓకేనా? ఇది కూడా మనకి అడిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ ఒగ్గు కథను జాతీయ స్థాయిలో కూడా ప్రాచుర్యం తేవడానికి కృషి చేసిన వారు మిద్దె రాములు మరియు చుక్క సత్తయ్య. తెలంగాణలోని కురుమ కులానికి చెందిన పురోహితులు ప్రదర్శించే కళారూపం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ, ఒగ్గు కథ. అయితే శైవారాధులు అయిన కురుమ కులానికి చెందిన పురోహితులు ప్రదర్శించే కళారూపం ఈ ఒగ్గు కథ. ఓకేనా? ఈ ఒగ్గు కథను ఎవరు ప్రదర్శిస్తారు అంటే శైవారాధులు అయిన కురుమ కులానికి చెందిన పురోహితులు. ఓకేనా? అయితే తెలంగాణ ప్రాంతంలోని ప్రత్యేకమైన ఒక కథాగానం వచ్చేసి ఈ ఒగ్గు కథ. తర్వాత ఈ ఒగ్గు అంటే ఏం లేదండి, అర్థం శివుని చేతిలో డమరుకం. ఓకేనా? ఒగ్గు అంటే అర్థం ఏంటి అంటే శివుని చేతిలో ఉండే డమరుకం అని మీనింగ్ వస్తుంది. క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణలో ప్రసిద్ధి చెందిన హస్తకళలు మరియు వాటి ప్రదేశాలు ఈ రెండు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ త్రీ. అవేంటో ఒకసారి చూసినట్టయితే ఫస్ట్ వన్ గొల్లభామ చీరలు, ఆన్సర్ డి సిద్దిపేట. ఈ గొల్లభామ చీరలకు ప్రసిద్ధి ఏంటి అంటే సిద్దిపేట. ఇక సెకండ్ వన్ తివాచీలు, answer C Warangal. Third one వచ్చేసి కంచు ప్రతిరూపాలు, ఆన్సర్ బి శిల్పారామం. ఈ శిల్పారామం వచ్చేసి రంగారెడ్డి డిస్టిక్. ఓకేనా? ఇక ఫోర్త్ వన్ అంటే లాస్ట్ వన్ వచ్చేసి కొయ్య చెక్కడాలు, ఆన్సర్ ఏ. ఆన్సర్ ఏంటి? ఏ భువనగిరి. సో ఈ తెలంగాణలో ప్రసిద్ధి చెందిన హస్తకళలకు మరియు వాటి ప్రదేశాలకి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ త్రీ.
ఈ క్రింది వాటిలో తంబూర కథ అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ బుర్ర కథలు. అయితే ఈ బుర్ర కథను తందాన కథ అని కూడా పిలుస్తారు. ఈ పేరు ఎలా వచ్చింది అంటే ఈ బుర్ర కథలో అంటే ముగ్గురు వ్యక్తులు చెప్పే ఈ బుర్ర కథలో ప్రధాన వ్యక్తి దగ్గర తంబూర ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది. అంటే తందార కథ అని పేరు రావడం జరిగింది. ఓకేనా? తర్వాత మిగిలిన ఇద్దరు వ్యక్తుల వద్ద గుమ్మెట్లుంటాయి. ఇక వీరొచ్చేసి పలు పౌరాణిక చారిత్రక గాథలు చెప్పడంలో సిద్ధహస్తులు. రైస్ బౌల్ ఆఫ్ తెలంగాణ అని ఏ జిల్లాను పిలుస్తారు? Answer option four Karimnagar. భూమిలో త్రిభుజాకార ఆకృతిలో ఒక రాయిని పాతిపెట్టి దేవునిగా కొలిచే గిరిజన పండుగ ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పెద్ద దేవుడు. అయితే ఇక్కడ భూమిలో త్రిభుజాకార ఆకృతిలో ఒక రాయిని పాతిపెట్టి దేవునిగా కొలిచే గిరిజన పండుగ వచ్చేసి ఇక్కడ పెద్ద దేవుడు పండుగ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మరి గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి తెలంగాణ సమాజం, సంస్కృతి, వారసత్వం, కళలు మరియు సాహిత్యం టాపిక్లో Part 9 వీడియోలో టెన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మరి మీలో ఎవరైనా పార్ట్ వన్ నుండి Part 8 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి మిస్ కాకుండా ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.